తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ప్రశ్నోత్తరాల సమయంలో సభలో బీఆర్ఎస్ సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. కేంద్ర నిధులను రాష్ట్ర ప్రభుత్వం పక్కదోవ పట్టిస్తుందని హరీష్ రావు విమర్శించారు. సర్పంచులకు బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని మండిపడ్డారు. బిల్లులు రాక సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. బంగారాన్ని తాకట్టు పెట్టి సర్పంచులు పనులు చేశారని చెప్పుకొచ్చారు. తెచ్చిన అప్పులకు వడ్డీ కట్టలేని దీనస్థితిలో సర్పంచులు ఉన్నారని అన్నారు. తెలంగాణకు వెళ్తే చికెన్ గున్యా వస్తుందని అమెరికాలో చెప్పుకుంటున్నారని, ఇది తెలంగాణ రాష్ట్రానికి అవమానమని హరీష్ రావు అన్నారు. ఎస్సీ ఎస్టీ నిధులు విడుదల కావడం లేదని చెప్పారు. పంచాయతీలకు నిధులు ఇవ్వడం లేదని విమర్శించారు. గ్రామ పంచాయతీలను బలోపేతం చేస్తామని చెప్పిన మాటలు ఏమయ్యాయి అని ప్రశ్నించారు. గత తొమ్మిది నెలలుగా గ్రామ పంచాయతీ ఉద్యోగులకు, సర్పంచ్లకు జీతాలు లేవని చెప్పారు. బిల్లులు, జీతాలను ఎప్పటిలోగా క్లియర్ చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని దుయ్యబడ్డారు. తెలంగాణ పల్లెలను కేసీఆర్ దేశానికి ఆదర్శంగా నిలిపారని హరీష్ రావు కొనియాడారు. గ్రామాలను కేసీఆర్ ఎంతో అభివృద్ధి చేశారని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ హయాంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బడా కాంట్రాక్టర్లకు మాత్రమే బిల్లులు క్లియర్ అవుతున్నాయని అసహనం వ్యక్తం చేశారు.